జహీరాబాద్ నియోజకవర్గం మొత్తం తీసుకుంటే ఏంటంటే ఈరోజు రియల్ ఎస్టేట్ల మాయ తయారైంది. జహీరాబాద్లో మొత్తం తీసుకుంటే ఏంటంటే సుమారు ఐదు వేల వరకు ఏంటంటే ప్లాటింగ్ చేయబడ్డది. అందరూ కూడా ఏంటంటే బయట వాళ్ళు వచ్చి ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం జహీరాబాద్లో స్టార్ట్ చేసిండ్రు. అయితే దాంట్లో ఏంటంటే వాళ్ళు ఏంటంటే రియల్ ఎస్టేట్ భూములు కొన్న తర్వాత ఏంటంటే వాగులను వంకలను అన్నింటిని ఏంటంటే మూసి ఏంటంటే ఏదైతే వర్షపు నీటిని పోనట్లా చేయడం జరుగుతుంది. దాంట్లో ఉదాహరణ తీసుకుంది అంటే జహీరాబాద్ నుండి అల్గోల్ పోయే భరత్ నగర్ దగ్గర ఒక బ్రిడ్జ్ కట్టిర్రు. అక్కడ ఒక స్ట్రీమ్ అంటే న్యాచురల్ వాటర్ పోవడానికి కొరకు బ్రిడ్జ్ కట్టిర్రు. ఆ బ్రిడ్జ్కి అడ్డమే గోడ కట్టిర్రు. ఆ గోడ ఎందుకు కట్టిండ్రు అని ఇప్పటి వరకు కంప్లీట్ చేసినా కూడా ఎక్కడ కూడా సరైన రీతిలో తీసుకున్నట్టయితే ఏడ కనబడతలేరు. అయితే ఒక ప్రభుత్వ పైసలు తీసుకొని కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జి కట్టి నీళ్ళని బయటికి పంపేయాలనుకున్నప్పుడు దానికి పక్కకే గోడ కడితే అధికారులు ఏం చేస్తున్నారు? అధికారులు జీతాలు తీసుకుని ఏంటంటే కామ్గా ఉండడానికి ఇది చేస్తుంటారా? అది ఆ తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళకందరికీ కూడా రియల్ ఎస్టేట్లకి ఏంటంటే అధికార పార్టీ నాయకుల అండదండలు ఉన్నాయి కనబడుతున్నది. దీన్ని తక్షణమే కోరేది ఏంటంటే ఆ గోడను తీపియండి. జహీరాబాద్లో ఉన్న వాగులన్నింటినీ సరైన రీతిలో సర్వే చేసుకుని ఏంటంటే వాటిని క్లియర్ చేయించాల్సిన బాధ్యత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉన్నది. ఎందుకంటే ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే ఎక్కడ నీళ్ళు అక్కడ నిలిచిపోకుండా రేపు ప్రాబ్లం కాకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఒకవేళ అధికారులు గిన అలసత్వం వహిస్తే వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.